హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడైతే నేను ఒక స్ట్రాంగ్ టీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. భలే బాగుంది, మంచిగా అనిపిస్తుంది. ఇట్లా టీ తాగితే చలికి పొద్దు పొద్దున్నే మంచిగా టీ తాగేస్తే రిలీఫ్ ఉంటుంది, మంచి రిలాక్స్ వస్తుందండి. ఒక వన్ అవర్ వరకు చాలా బాగుంటుంది కదా. ఓకే, ఇంకా తర్వాత ChickenCurry అయితే చేద్దామని నేను ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్. ఇక రేటు మాత్రం బీభత్సంగా తగ్గిపోయిందండి. అంటే తగ్గిందని తెచ్చుకోవడం కాదు కానీ మేము ఎప్పుడు తెచ్చుకుంటూనే ఉంటాము. ఇక్కడైతే హాఫ్ కేజీ చికెన్ శుభ్రంగా క్లీన్ చేశాను వాటర్ తోటి మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత దాంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తున్నాను. మసాలాలు, మసాలా, పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇదంతా వేసేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకుందాము. ఇంట్లో పెరుగు లేదు అండి, పెరుగు వేసుకొని మంచిగా మ్యారినేట్ చేస్తే దాని టేస్ట్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, అంటే అబ్జర్వ్ చేయండి. మామూలుగా పెరుగు వేసిన చికెను వితౌట్ పెరుగు చికెన్ అది దానికి డిఫరెన్స్ అనేది మనకు ఖచ్చితంగా కనిపెట్టేయచ్చు, తెలిసిపోతుంది. పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఓకే, ఇంకా చూడండి ఇక్కడ స్పైస్కి తగ్గట్టుగా కారం వేసాను. ఇవన్నీ వేసేసుకొని బాగా మ్యారినేట్ చేసుకుందామండి. ఇట్లా మ్యారినేట్ చేసి వండితేనే బాగుంటుంది. ఇంకా డైరెక్ట్ తాలింపు పెట్టి అందులో చికెన్ వేసి ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకొని వాటర్ పోసుకొని వండుకుంటే ఇల్లు ఏదో తక్కువైంది అనిపిస్తుంది, టేస్ట్ పర్ఫెక్ట్గా తెలియట్లేదు. అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా సరే ఇట్లా బాగా మ్యారినేట్ చేసి వండుతానన్నమాట. బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఓకే, చూసారు కదా, ఇందులో అయితే ఇంకేమేమి వేసాను అనేది బాగుంటుంది. చికెన్ అయితే ఇది కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి, బాగుంటుంది. ఓకే, ఇంకా ఇదైతే పక్కన పెట్టేద్దాము, ఒక మూత పెట్టేసుకుందాము. ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, పచ్చిమిర్చి ఆనియన్ మిక్సీ పట్టి ఈ పేస్ట్ అయితే ఇందులో వేయాలండి. ఇట్లా ప్రాసెస్ మనకి బాగుంటుంది. ఎట్లా అంటే ఇట్లా మ్యారినేట్ చేసుకొని ఇది రెండు ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టుకొని వేసుకుంటే గ్రేవీ ఎక్కువ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆనియన్ కట్ చేస్తే, పచ్చిమిర్చి కట్ చేసి వండుకుంటే బాగుండదు అస్సలే. ఇట్లా ఇది చేస్తే బాగుంటుంది. ఓకే, నేనైతే అది మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఏంటంటే ఇంకా కూర అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంట్రెస్ట్ లేకపోయినా సరే కూరగాయలు భోజనం తినలేక ఓకే చికెన్ తీసుకురా, ఇలా టైం పాస్కి చికెన్ తినడం అవుతుందండి. కానీ ఇది ఇట్లా హెల్త్కి మంచిది అసలు. వన్ టూ టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి, వారానికి టూ త్రీ టైమ్స్ ఇట్లా తినడం అస్సలు బాగాలేదు. కనీసం మినిమం ఒక టెన్ డేస్ గ్యాప్ ఉంటే బాగుంటుంది. సరే, ఇంకా ఇక్కడ చూడండి నేను ఏం చేస్తున్నాను, జీలకర్ర ఎండుమిర్చి వేసాను. తర్వాత అల్లం సారీ ఆనియన్ పేస్ట్, పచ్చిమిర్చి ఇవి రెండు పేస్ట్ పట్టాను కదా, ఇదైతే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. దీని అంతా బాగా కలిపేసుకుందామండి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మంచిగా సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఆల్రెడీ అందులో వేసాను. ఇంకా చూడండి ఇదైతే మంచిగా ఉడుకుతుంది కదా. ఇలా ఉడికించిన తర్వాత ఇంకా చికెన్ అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము ఒక నిమిషం తర్వాత. ఇది వచ్చేసి నేను కంప్లీట్గా నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేశాను ఈ వీడియో అయితే. ఇంకా నిన్న మార్నింగ్ చపాతీ పిండి కలిపాను కదా అండి, ఆ చపాతీ పిండి చేద్దామని చెప్పేసి అనుకున్నాను. బట్ చపాతీ క్యాన్సిల్, Bagararice చేయాలి అని చెప్పేసి అంటే ఇంకా నేనైతే Bagararice కొరకు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. చూడండి అయిపోయింది కదా. ఇలా ఆయిల్ పైన తేలాలండి మంచిగా, పచ్చివాసన ఆనియన్ అయినా పచ్చిమిర్చి అయినా పచ్చివాసన రాకుండా ఉంటుంది. లేదంటే పచ్చి పచ్చిగా ఏదో స్మెల్, చికెన్ అంత టేస్ట్ ఉండదు. ఏది చిన్న మిస్టేక్ అయినా సరే కొంచెం టేస్ట్ అనేది తగ్గిపోతుంది కదా. సరే ఇంకా ఇక్కడ చూడండి చికెన్ అయితే వేసాను. ఇప్పుడు చూడండి అండి ఆయిల్ అసలు కనిపించట్లేదు కదా. ఇది ఉడికిన తర్వాత బీభత్సమైన ఆయిల్ వచ్చేస్తుంది పైకి, అట్లా పైన తేలుతూ ఉంటుంది అన్నమాట. అట్లా హెల్త్కి అస్సలు మంచిది కాదండి. కొంచెం రెండు స్పూన్ల కంటే ఎక్కువ వేసుకోరు ఆయిల్ అసలు ఎవరైనా సరే. ఇంకా కొంతమంది అయితే టోటల్గా స్కిప్ చేసేస్తారు ఆయిల్ అనేది, నెయ్యితోటో బటర్ తోటో లేదంటే కోకోనట్ ఆయిల్ తోటో అట్లా చేసుకొని తింటారు. కానీ నేను చూడండి ఒక ఆయిల్ ప్యాకెట్ కేజీ ప్యాకెట్ అయితే only six or seven days అంతే. ఇంకా ఇట్లా తింటే ఏం ఉంటుందండి, వెయిట్ వెయిట్ గెయిన్ అవుతాము, హెల్త్ పాడవుతుంది, నెక్స్ట్ టేస్ట్ వస్తుంది కూర అంతే నాకు తెలిసి. అంతే తప్ప అన్నిటికీ లాస్ అయ్యేది మనమే అనిపిస్తుంది నాకైతే. సరే ఇంకా చూడండి ఇక ఆయిల్ అయితే ఈ విధంగా తేలింది. ఇంకో కూరలకు సరిపోయేంత ఆయిల్ అండి ఇది. దీంట్లో టమాటో వేసాను, వేయొద్దనుకున్నాను, కాకపోతే ఏంటంటే ఇంకా ఆయిల్ పైన ఉంది కదా బాగా, దీన్ని కవర్ చేయటం కొరకు ఒక త్రీ టమాటోస్ అయితే వేసాను అనమాట. సరే ఇది మంచిగా ఉడికిన తర్వాత ఇంకా ఒక నిమిషం ఉంచి స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ChickenCurry అయితే ట్వంటీ మినిట్స్లో అయిపోయింది. ఇది వచ్చేసి Bagararice అనమాట. ఇంకా అదేముంది, ఎక్స్పెక్టెడే కదా ఇది. చికెన్ చేసిన అంటే దాని పక్కన Bagararice రావాల్సిందే. ఇక్కడైతే కొంచెం ఆయిల్ వేసుకున్నాను, తర్వాత బగారా మిక్స్ మొత్తం వేసాను. చెక్క, లవంగ, ఇలాచి ఆకులు ఇవన్నీ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకుందాము. చూడండి ఇదంతా వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా ఆయిల్లో ఉడకాలండి, పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. తినేటప్పుడు కూడా ఇది క్రంచీగా అనిపిస్తూ ఉంటాయి ఆనియన్స్ తగిలి తినేటప్పుడు, అట్లా మంచిగా ఉండదు. కంప్లీట్గా ఉడికితేనే బాగుంటుంది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇదే మంచిగా మాడేంత వరకు ఉడుకుతూ ఉంటుంది. కొంచెం వేసుకున్నాను ఆయిల్, ఎందుకంటే కూరలో ఉంది కదా ఆయిల్ అనేది ఎక్కువ ఉంది కదా, అది ఇది కవర్ అవుతుంది అని చెప్పేసి అట్లా కొంచెం వేసాను. తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేసాను అనమాట. పుదీనా వేసుకుంటే బాగుంటుంది, ఇంకా టేస్ట్ మరింత యాడ్ అవుతుంది. కానీ నేను దాన్ని ఎప్పుడు అవాయిడ్ చేస్తూ ఉంటానండి, ఎందుకులే వద్దులే, కొత్తిమీర ఒకటి ఉంటే సరిపోతుందిలే అనిపిస్తూ ఉంటుంది. తేను అసలు మ్యాక్సిమము అసలు తేనె తేను పుదీనా అనేది. సరే, ఇంకా నానబెట్టుకున్న రైస్ నేను ఎప్పుడో ఈవినింగ్ టైంలో నానబెట్టాను. సరే, ఇంకా వాటర్ ఉంటుంది కదా, వాటర్ అయితే ఇందులో పోసేద్దాము. దీంట్లో సాల్ట్ వేసుకొని మంచిగా మరిగించుకోవాలండి. అంతకన్నా ముందు దీంట్లో కొంచెం మసాలా వేస్తున్నాను. మసాలా వేసుకొని చేస్తే ఇక రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. కొంచెం ధనియాల పౌడర్ వేసుకున్నా బాగానే ఉంటుంది. ఈ మసాలా కాకపోయినా మరీ ఎక్కువ వేసుకోవద్దు, కడుపులో మంటలు వస్తాయండి. ఈ మసాలా ఎంత తగ్గిస్తే అంత మంచిది. ఓకే, చూసారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఇక నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులోకి యాడ్ చేసేద్దాము. టైం వచ్చేసి ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది నైట్ అయితే. ఇంకా ఈ చికెన్ ఇది ఇది చేస్తే టైం ఎప్పుడో అయిపో టైం నైన్ అవుతుందండి, నైన్ టెన్ అవుతుంది తినేసరికి. ఇంకా మేము మామూలుగా కూరలు చేసుకున్న చట్నీలు చేసుకున్న అప్పుడైతే ఏమంటారు ఒక సెవెన్ కల్లా కంప్లీట్ అయిపోతాయి భోజనాలు మావి. సరే, నాకు అంత వాయిస్ అనేది క్లారిటీగా వస్తలేదండి, ఇబ్బందిగా ఉంది కోల్డ్ వల్ల. సరే, ఇంకా చూసారు కదా, దీని అంతటిని బాగా మిక్స్ చేసుకుందాం. ఉడికింది, మూత పెట్టేసుకొని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు టూ మినిట్స్లో రైస్ అయిపోతుంది. ఇక్కడైతే ఆనియన్ కట్ చేశాను తినడానికి. ఇంకా మీకు తెలుసు కదండి, నా వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది, బగారా చికెన్ రైస్ చేశానంటే, Bagararice చికెన్ చేశానంటే కంప్లీట్గా ఆనియన్ ఉండాల్సిందే, లేకపోతే అసలు నచ్చదండి, నాకు మంచిగా అనిపించదు. సరే, ఇంకా ఇదంతా ప్లేట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను, భోజనాలు పెట్టేస్తున్నాను. నైన్ థర్టీ అవుతుందండి. భోజనాలు అయితే చేసి హ్యాపీగా నిద్రపోవాలి.
మా నాన్నబాబు అయితే నిన్న మార్నింగ్ పులిహోర చేశాను కదా, ఆ పులిహోర తిన్నాడు. ఇంకా హ్యాపీగా ఫోన్ చూసుకుంటున్నాడు మా అబ్బాయి అయితే. ఇంకా మేమైతే ఈ భోజనం అయితే చేయాలి, చేసి పడుకోవాలి అండి అంటే అని ఇంక అట్లా ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం అయితే పెట్టేస్తున్నాను. ఓకే, చూసారు కదా, కూర అయితే ఇంకా మంచిగా అయింది. దీన్ని ఇక కూర వేసేసుకొని హ్యాపీగా తినేయడమే. బాగుంటుందండి చికెన్ Bagararice, ఈ గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. మనకు పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్లల్లో ఎలా ఉంటుందో అలా ఉంటుంది, అంతే ఉంటుంది, బాగుంటుంది. ఫైనల్గా ఆనియన్స్ అయితే వేసేసుకుందాము. చూసారు కదా, ఇక ఇట్లా ఉంటుందండి నా వీడియోస్ అయితే ఇంతే. ఇక నేను వీడియోస్ కొరకు అట్లా చేయడం కాదు, కానీ నేను జెన్యున్గా ఇట్లనే వంట చేసుకుంటాము, ఇట్లనే తినేస్తాము. నేను ఏది అయితే చేస్తానో అదే షూట్ చేస్తాను, వీడియోస్ కొరకు అయితే అట్లా కాదు. ఇంకా జెన్యున్గా ఉంటాము, జెన్యున్గా చేస్తాము, జెన్యున్గా అంతా జెన్యున్ అంతే ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇదండి నా CookingVideo అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. ఓకేనా, ఈ వీడియో ఇంతతో క్లోజ్ చేస్తున్నాను. ఓకే అండి, bye, thank you, thank you very much. చూసారు కదా, ఇంక ఇక్కడైతే ఫైనల్గా ఆనియన్స్ వేసాను, చికెన్ Bagararice వీటి కాంబినేషన్ అయితే అసలు అదుర్స్ అండి. Okay friends, bye, thank you.